ఐసీసీ మహిళల క్రికెట్ ప్రపంచకప్ 2025 ఫైనల్లో భారత మహిళల జట్టు చారిత్రాత్మక విజయం సాధించిన సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అభినందనలు తెలిపారు. ఫైనల్లో జట్టు అద్భుతమైన ఆట తీరు ప్రదర్శించిందని కొనియాడారు. ఈ విజయం దేశానికి గర్వకారణమని పేర్కొన్నారు. భారత జట్టు గొప్ప నైపుణ్యం, ఆత్మవిశ్వాసం ప్రదర్శించిందని ప్రశంసించారు. మెగా టోర్నమెంట్ ఆసాంతం భారత జట్టు ప్రదర్శించిన అసాధారణమైన పోరాటం, పట్టుదలను ప్రధాని ప్రత్యేకంగా ప్రస్తావించారు. ప్రతి మ్యాచ్లోనూ మన క్రీడాకారిణీలు చూపించిన పోరాట స్ఫూర్తి అభినందనీయమని ఆయన అన్నారు. ఈ చారిత్రాత్మక విజయం భారత మహిళా క్రికెట్ చరిత్రలో సువర్ణాధ్యాయం. గతంలో 2017లో ఇంగ్లాండ్తో ఫైనల్లో ఓడిపోయిన గాయం నుంచి ఈ జట్టు బయటపడి 2025లో ట్రోఫీని సొంతం చేసుకుంది. కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ నాయకత్వంలో స్మృతి మంధాన, షఫాలి వర్మ, జెమిమా రోడ్రిగ్స్, రిచా ఘోష్ వంటి యువ ఆటగాళ్లు అద్భుత ప్రదర్శన చేశారు. బౌలింగ్లో రేణుకా సింగ్, దీప్తి శర్మ, రాధా యాదవ్ కీలక వికెట్లు తీసి మ్యాచ్లను గెలిపించారు. ఈ విజయం కేవలం క్రికెట్ మైదానంలోని విజయం మాత్రమే కాదు, మహిళా సాధికారతకు చిహ్నం. దేశవ్యాప్తంగా లక్షలాది మంది యువతులను స్ఫూర్తినిచ్చింది. ప్రధాని మోదీ ఈ విజయాన్ని క్రీడల్లో భారత్ ఆధిపత్యంగా అభివర్ణించారు. ఈ జట్టు ప్రదర్శించిన ఏకాగ్రత, టీం వర్క్, మానసిక దృఢత్వం భవిష్యత్ తరాలకు ఆదర్శంగా నిలుస్తుందని ఆయన పేర్కొన్నారు. ఈ విజయం భారత క్రీడారంగంలో మహిళల ఆవిర్భావానికి బలమైన సంకేతం. భవిష్యత్తులో మరిన్ని ట్రోఫీలు భారత్కి దక్కుతాయనే నమ్మకాన్ని ఈ జట్టు కల్పించింది. ఈ చారిత్రక మైలురాయిని సాధించిన భారత మహిళా క్రికెట్ జట్టుకు జేజేలు. భారతమాత గర్వపడే ఈ క్షణం ఎప్పటికీ మర్చిపోలేనిది.